ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి అనార్కలి శారీస్ అండి. ఇవి pure Georgette క్వాలిటీలో ఉంటుంది. శారీ మొత్తం కూడా మీకు పంచదార డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీస్ అయితే మన ఛానల్ అంతకుముందు తెప్పించాం, చాలా త్వరగా అయిపోతాయండి. డార్క్ మ్యాచింగ్ మీద వస్తే అంతా కూడా పంచదార డిజైన్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే కట్ వర్క్ శారీస్తో ఈ విధంగా వస్తున్నాయి శారీస్. ఫ్లవర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి. ఇది డిఫరెంట్ డిజైన్లో వచ్చేసింది. ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇలా క్రాస్ లైన్ టైప్లో వస్తుందండి శారీ మొత్తం కూడా. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా సింపుల్ డిజైన్లో వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. Just next blue colour. Colours అయితే అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇవైతే కాస్ట్లీ శారీస్, 850 రూపీస్ పడుతుంది శారీ కాస్ట్. అన్ని కూడా ఓపెన్ చేస్తున్నాను. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. అందరూ కూడా ఇప్పుడే లైక్ చేసేయండి వీడియోని. నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. రేర్ కలర్ కాంబినేషన్. బార్డర్ అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చేసారు. శారీ మొత్తం మీకు పంచదార డిజైన్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది. జస్ట్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి, డార్క్ బ్లూ కలర్. అన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. అందరూ కూడా వీడియోని ఇప్పుడే లైక్ చేసేయండి. బ్లూ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కలరు. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మెరూన్ బార్డర్ అంతా కూడా multi colour combination, yellow mix ఇచ్చేసారు కలర్ అయితే. వీటిలో వచ్చేసి టోటల్ 6 కలర్స్ ఉన్నాయి. అన్ని కూడా చాలా బాగుంటాయండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 850 రూపీస్ మాత్రం పడుతుంది. ఏ శారీ కావాలన్నా ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends.